ఒకటి కొదువైనది, నువ్వు వెళ్ళి నీకు కలిగినదంతయు అమ్మివేసి బీదలకి ఇమ్ము అని పరలోకము అందు నీకు ధనము కలును అన్న వెంటనే చూడండి 22 వచనం, అతడు మిగులు ఆస్తి గలవాడే గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖం పడుచు వెళ్ళిపోయెను. ఎంత విచారకరమైన మాట. ఒకటే అడిగాడు ప్రభువారు, ఒకటే నీకున్నది ఒకటేంటిది? ఆ హృదయంలో ప్రభువారు హృదయంలో తెలిసిపోయింది. నీ నా హృదయంలో తెలిసి ఎటువంటి పాపం ఉందో, దేన్ని పట్టుకుంటున్నామో, లేకపోతే దేని ద్వారా దేవునికి దూరం అయిపోయామో తెలుసు. పరిశుద్ధాత్మదేవుడు పదే పదే వాక్యం ద్వారా నిన్ను కన్విక్ట్ చేసి నిన్ను గద్దిస్తున్నప్పటికీ కూడా నువ్వు ఈ వ్యక్తి వలె గద్దింపబడుతున్నప్పటికీ కూడా దూరంగా ఉంటున్నావేమో. ముఖము చిన్నబుచ్చుకొని, అరే ఎందుకు నేను ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు రాలేను, ఈ అలవాటు నేను విడవలేను, లేకపోతే ఈ సంబంధంలోంచి బయటకు రాలేను, ఈ పాపపు జీవితముకు నేను స్వస్తి చెప్పలేను. ఎందుకు అనగా ఆ ఒక్కటి నీకు ప్రీతిగా ఉంది. It is very close, it is very the most valuable thing to you. ఈ వ్యక్తి ఎలాగొచ్చాడు? ఈ ధనవంతుడు ఏ రీతిగా వచ్చాడు? రైట్ పొజిషన్, పరిగెట్టుకుంటూ ఒక కోరికతో వచ్చాడు, పరిగెట్టుకుంటూ వచ్చాడు. రైట్ పొజిషన్, రైట్ పర్సన్. ఎవరిని అడిగాడు? సరైన వ్యక్తిని అడిగాడు, రైట్ పర్సన్. తర్వాత ఎటువంటి క్వశ్చన్ అడిగాడు? The right question, సరైన క్వశ్చన్ అడిగాడు. నాలుగోది the wrong decision, the wrong decision. సరైన వ్యక్తిని అడిగాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన రీతిగా అడిగాడు. కానీ నిర్ణయం తీసుకుంటానికి సమయం వచ్చినప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. అందుకే పరలోక ద్వారము దగ్గరకు వచ్చి నరకంలో పడిపోయాడు. ఈరోజు వాక్యం వింటూనే నువ్వు గమనించవలసిన విషయం, వాక్యం వింటున్నావు, అనేక వర్తమానాల్లో వింటున్నావు, కొన్ని సంవత్సరాలుగా గుడికి వెళ్తున్నావు, సరైన నిర్ణయం తీసుకుంటానికి వచ్చే సమయానికి నువ్వు నిర్ణయం తీసుకోకలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? ఆ సంబంధము తెలుసు నీకు, ఆ పాపపు సంబంధం అని తెలుసు నీకు, తాగుడు, ఆ వ్యభిచారము, లేకపోతే ఆ రిలేషన్షిప్ పెట్టుకోకూడదని తెలుసు, ఆ అలవాటు నుంచి బయటకు రావాలని తెలుసు, ఆ పాపపు మార్గము నీకు తెలుసు, పాపపు జీవితం నీకు తెలుసు. కానీ అది విడిచిపెడతానికి నువ్వు ఇష్టపడటం లేదు. ఎందుకనగా యేసు ప్రభు నిత్య జీవము కంటే నీకున్న అలవాటు, నీకున్న పాప జీవితము నీకు ప్రీతి అయిపోయింది అంతే. ఈ వ్యక్తి కూడా he took a wrong decision. ఎంత విచారకరమైన సంగతి. పరలోక ద్వారము దాకా వచ్చాడు, సరైన వ్యక్తిని యేసు ప్రభుని అడిగాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన రీతిగా అడిగాడు. కానీ నిర్ణయం తీసుకుంటానికి వచ్చే సమయానికి వెళ్ళిపోయాడు ముఖము దుఃఖపరుచుకొని. ఎందుకనగా ఆ ధనము అతనికి ప్రీతి అయిపోయింది. ఆ ధనము యేసు ప్రభు నిత్య జీవము కంటే ప్రీతి అయిపోయింది. నిత్య జీవముకు వారసుడుగా ఉండుటకు నేనేం చేయాలని అడిగిన వ్యక్తి ఆ నిర్ణయం తీసుకుంటానికి ధనం మీద ఆధారపడ్డాడు. నువ్వు దేని మీద ఆధారపడుతున్నావు? దేన్ని వదలలేకపోతున్నావు? ఆ ఒక్కటి పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. ఆ ఒక్కటి నిన్ను ప్రభువుని, లేకపోతే నువ్వు నిత్య జీవము పొందుటకు, నువ్వు మారు మనసు పొందుటకు, నీ జీవితంలో శాంతి సమాధానం ఉండుటకు ఆ ఒక్కటి ఏది ఆటంకంగా ఉందో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు బయలుపరచాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రభువా, ఆ ఒక్కటి నాకు బయలుపరచు నాయన. Help me to take a right decision. ప్రభువా, ఆ వ్యక్తి వలె తప్పుడు డెసిషన్ తీసుకోకుండా ప్రభువా, నీ వర్తమానం విన్నాను, నీ గురించి తెలుసు, నువ్వు క్షమించే దేవుడు, రక్షణిచ్చే దేవుడు అని తెలుసు. ఆ ఒక్కటి నీకు తెలుసు ప్రభువా, నేను ఏ ఒక్క విషయంలో బాధపడుతున్నాను, ఏ ఒక్క విషయంలో బందీ అయిపోయాను నీకు తెలుసు ప్రభువా, నాకు సహాయం చేయనాయన అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నిన్ను విడిపించి దీవించే దేవుడు.